సమూహ పండితులకు శుభాకాంక్షలతో శ్రీకర అనేటువంటి పదాన్ని నాలుగు పాదాల్లో వాడుతూ శార్దూలంలో లలితా శంకరుల కళ్యాణోత్సవ వైభవాన్ని వర్ణించండి. నా పేరు రాధాకృష్ణ. హరి ఓం స్వస్తి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ శివాయ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవి మిత్రులందరికీ అభివందనలతో నేటి శీర్షిక ద్వారా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన దత్తపది అంశం శ్రీకర అనే పదాన్ని నాలుగు పాదాల్లో వాడుతూ శ్రీ లలితా శంకరుల కళ్యాణ మహోత్సవాన్ని గురించి శార్దూల వృత్తంలో వర్ణించాలి. శ్రీరమ్యం శుభం శ్రీకరమునౌ శ్రీరమ్యం శుభం శ్రీకరమునౌ శ్రీ పార్వతీ శంకర శ్రీరంజిల్లు వివాహ శ్రీకరమటన్ జేజేలతో శేషలన్ పారీణత్వముతోడ శ్రీకరపు శోభం దేవతల్ చల్లగాన్ పారీణత్వముతోడ శ్రీకరపు శోభన్ దేవతల్ చల్లగాన్ ఆరాధింపగనౌను శ్రీకర మహన్యాసంపు దీక్షా విధిన్ ఆరాధింపగనౌను శ్రీకర మహన్యాసంపు దీక్షా విధిన్. స్వస్తి. ఓం శ్రీమా.
శ్రీ గురుభ్యో నమః. భక్తి సాధన వాట్సాప్ సమూహంలో కవిమిత్ర బృందానికి నమస్కారం. ఈనాటి దత్తపది అంశం శ్రీకర నాలుగు పర్యాయములు, లలితా పరమేశ్వరుల వర్ కళ్యాణం. శ్రీ శంభుండును శ్రీకరుండు శుభుడై శ్రీపీఠముంజేరగా, శ్రీ శంభుండును శ్రీకరుండు శుభుడై శ్రీపీఠముంజేరగా, భాసిల్లెన్ గద సర్వమంగళయుత భద్రాత్మయై శ్రీకరమ్మై సిగ్గిల్లెను పెండ్లి వేళ అచటన్ మాంగళ్యమే శ్రీకరమ్మై సత్యమ్ముగా శ్రీకరం మగునటన్.
మాధుర్యమౌ దృష్టితో. శ్రీ శంభుండును శ్రీకరుండు శుభుడై శ్రీపీఠముంజేరగా బాసిల్లిన్ గద సర్వమంగళయుత భద్రాత్మయై శ్రీకరమ్మై సిగ్గిల్లెను పెండ్లి వేళ. అచటన్ మాంగళ్యమే శ్రీకరమ్మై సత్యమ్ముగ శ్రీకరం మొగునటన్ మాధుర్యమౌ దృష్టితో. స్వస్తి. ధన్యవాదాలు.